హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నాకు రొంప పట్టిందండి, బాగా గొంతు రొంప, ఏమనుకోద్దు, వాయిస్ అలా ఉంది మెల్లిగా. టమాటాలు చాలా ఉన్నాయి కదా, కోద్దామని వెళ్తే ఆల్రెడీ హోల్ పెట్టేసి పందికొక్కు తినేసిందండి. చాలా పెద్ద పెద్ద టమాటాలండి. టమాటా మొక్కలు వేయాలంటే ముందుగానే మనం వాడుకునే టమాటాలన్నా సరే లోపల మయానికి కోసిన తర్వాత విత్తనాలు తీసుకుని వాటిల్ని కొద్దిగా రెండు మూడు రోజులు ఎండబెట్టేసిన తర్వాత కొంచెం సాయిల్లో వేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఏ కుండీలోనన్నా బకెట్లోన్నా కిందన్నా వేసుకుంటే. అప్పుడు వాటికి ఒకసారి నీళ్ళు పోయకుండా చిలకరించాలి నీళ్ళు. ఆ మొక్కల్ని మళ్ళీ కొంచెం ఎదిగిన తర్వాత మనం తీసుకుని ఎక్కడైనా వేసుకోవాలి. అలాగే వేసి పెంచిన టమాటాలండి ఇవి, మందేయనివి. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. భూమిలో వేస్తేనండి ఏమవుతుందంటే కొంచెం కాయ నీట్గా వస్తుంది, పెద్దగా వస్తుంది. అదే టబ్లోని బకెట్లోని వేసుకుంటే కాయలు కొంచెం చిన్న చిన్నగా వడిలిపోయినట్టు వస్తాయన్నమాట. ఇవి చూసారా ఈ కాయలు? నేను ఆల్రెడీ ఇవి ఎక్కడ తెప్పించానంటే శ్రీలీలా బ్లాగ్స్ నుంచి తెప్పించానండి. ఎంత ఎన్నో రాలా, ఒక పదిహేను గింజలు వచ్చినట్టున్నాయి అంతే. నాకు షిప్పింగ్ ఛార్జీని గింజల ఛార్జీ కలిపి వంద రూపాయలు పడిందండి. వీటిని మొక్కలు వేసుకుని ఈ మొక్కల్ని పెంచుకుని ఈ టమాటా విత్తనాలు తీసుకుని మళ్ళీ అప్పుడు విత్తనాలు వేసాను అనమాట. చాలా బాగుంటాయండి, అంత స్వీట్గా ఉండవు, అంత పుల్లగా ఉండవు. సలాడ్లో గట్ట వేసుకుంటారు పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఈ టమాటాలని. నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళి అలా వెళ్ళి రెండు మూడు తింటూ ఉంటాను. ఇవి ఉప్మాలోని మనం గుజ్జు కావాల్సి కూడా వేసుకోవచ్చు. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే విత్తనాలు ఎక్కువగా ఉండవు కాబట్టి మన కిడ్నీలో రాళ్ళు వస్తాయనే బాధ ఉండ భయం ఉండదు. ఇట్లా ఉత్తి కూడా తినేయచ్చు. చిన్నపిల్లలకు కూడా సలాడ్ల కింద డెకరేషన్గా కూడా పెట్టచ్చు. ప్రతి కూరకి మనకి వంక టమాటాలు కంపల్సరీ కావాలండి. అసలు దీన్ని బాగు చేయలేకపోతున్నానండి. కొంచెం రెండు మూడు చోట్లకి వెళ్ళేటప్పటికి వాటర్ తేడా వచ్చేసేసి రొంప పట్టేసి గొంతు రొంప హెల్త్కి ఇది ఇదిగా ఉంది. అందుకని నేను వీటిని చేయలేకపోతాను. లేకపోతే కనుక వీటికి కర్రలు కట్టి పైకి కడితే చక్కగా నీట్గా వస్తాయి. పుదీనా మాత్రం బాగా ఎక్కువ వచ్చేసిందండి, చాలా వచ్చేసింది. వాటిని కట్ చేసి ఎవరికన్నా ఇవ్వడానికి కూడా నాకు అంత ఓపిక లేదు, అలా అయిపోయిందనమాట. చాలా ఇదిగా ఉంది రంప, అందుకని చెప్పి మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. కానీ ఇవి టమాటాలు చూస్తుంటే పాడైపోతాయి కదా అని ఓపిక చేసుకుని కోస్తున్నాను అనమాట.
చూసారా ఎన్ని పండిపోయినాయో. అంటే ఒక్కసారి పందికొక్క అలవాటు పడింది అనుకోండి, మళ్ళీ మొత్తం అన్ని తినేస్తుందని భయపడి కోసాను ఓపిక చేసుకుని. చూసారు అక్కడికి కింద నానిపుని భూమి, ఆ టమాటాలన్నీ పాడవుతున్నాయి. ఇక్కడ కాటన్స్ మొక్క ఉందండి, చూడండి ఇక్కడ పెద్ద టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. అంతకుముందు ఇక్కడ ఒక అర కేజీ టమాటాలు కోసానండి. ఇవే టమాటాల్లో కూడా రకరకాలుగా ఉంటాయండి. ఈ టమాటాలు కొంతమంది ఏమో దీని మీద షుగర్ చంపుకొని ఫేస్కి మాస్క్ లాగా వేసుకుంటున్నారు, రుద్దుకుంటున్నారు. బ్లాక్నెస్ పోతుందండి నెక్ దగ్గర, ఎల్బో దగ్గర రుద్దుకుంటున్నారు. ఆ రసం నిమ్మని పంచదార కలిపి రుద్దుకుంటే తగ్గిందండి నాకు కూడా. నేను కూడా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అవునండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలోని కదా పడతారు టమాటా పచ్చడి. మీరు మీలో ఎంతమంది టమాటా పచ్చడి పట్టారో కామెంట్ పెట్టండి. అలాగా నీ కోసిన టమాటాలు ఎవరికి నచ్చినాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.